హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్తే. నేనైతే మీ సూరిబాబుని మాట్లాడుతున్నాను మన గుంటూరు మిర్చి యార్డ్ నుండి. ఫ్రెండ్స్, ఇలా ఈరోజు డేట్ వచ్చేసరికి మార్చి నెల 2వ తారీఖు 2025 అనగా ఆదివారం అండి. చూస్తారు కదా, నిన్న శనివారం అయితే సెలవు వచ్చేసరికి ఇలా యార్డ్ అలా రాశులు పోస్తున్నారు ఎక్కడ చూసినా కానీ. అయితే మరి ముందుగా ఈరోజు ట్రాఫిక్ ఏంటంటే, నిన్న శనివారం మీకు వీడియోలో అయితే మాత్రం కొన్ని కొన్ని డీటెయిల్స్ అందించాను నాకు వీలైనంత దీనికి తెలిసిన వల్ల. ఏంది మా అంతే పరిస్థితి ఏంటంటే, ఎక్స్పోర్ట్ ఆర్డర్ అయితే నడుస్తున్నాయండి, బాగానే వచ్చే ఆర్డర్లు. కాకపోతే రేట్లు ఎందుకన్నా పెరగట్లేదని చాలామంది అంటున్నారు కదా, దాని గురించి చెప్పుకున్నాను ఆల్రెడీ మీకైతే మాత్రం. నా రేట్లు అయితే ఒక ఎక్స్పోర్ట్ ఆర్డర్లో ఒక బంగ్లాదేశ్ ఆర్డర్లు నడుస్తున్నాయి, ఎక్కువగా వచ్చాయి, ఎక్కువ చైనా ఆర్డర్లు తక్కువగా వచ్చాయి, ఇంకా కొన్ని ఆర్డర్లు రానున్నాయి అంటున్నారు. కాబట్టి ఇంకా అవి కూడా వస్తే ఇంకా రేట్లు పెరగవచ్చు. కొంతమంది ఏమంటున్నారంటే ఈ మార్చి నెలలో కూడా పెరుగుతాయి ఈ రేట్లు, కాకుండా వేరే రేట్లు వస్తాయని కొందరు అంటున్నారు. కొందరు ఏమంటున్నారంటే మార్చి నెలలో వాటి దిగుమతులు ఎక్కువ వస్తాయి కాబట్టి ఇంకా రేట్ డౌన్ అవ్వచ్చు అని అంటున్నారు. అది ఏదనేది క్లారిటీ ఎవరు చెప్పలేకపోతున్నారు. అయితే వీడియో లాస్ట్ దాకా చూడండి. నిన్న కొన్ని డీటెయిల్స్ చెప్పాను, ఈరోజు కూడా కొన్ని డీటెయిల్స్ మీకు అందించబోతున్నాను. వీడియో వచ్చేసరికి మార్కెట్ యార్డ్ మొత్తం చూపిస్తూ ఉంటాను యాడ్ వీడియోలో. వాయిస్ అయితే మాత్రం కొన్ని డీటెయిల్స్ చెప్తాను. మీరు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయగానే చూస్తే ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి సపోర్ట్ చేయండి. Guntur Mirchi Daily Updates అండి. ఇలా చూస్తున్నారు కదా, గుంటూరు మార్కెట్ యార్డ్లో వారానికి 5 రోజులు మార్కెట్ జరిగిద్దండి. సోమవారం నుండి శుక్రవారం దాకా, శని ఆదివారం సెలవు అండి. మధ్యలో ఇంకేదైనా గవర్నమెంట్ సెలవు, గవర్నమెంట్ హాలిడే వస్తే అది కూడా గుంటూరు మార్కెట్ యార్డ్ సెలవే అండి, గవర్నమెంట్ హాలిడే కూడాను. అయితే చాలామంది ఇంకా కన్ఫ్యూజన్లో ఉన్నారు, అన్న పలానా క్వాలిటీ పెరిగిద్దా, పలానా క్వాలిటీ పెరిగిద్దా అంటున్నారండి. ఆ క్వాలిటీ ఈ క్వాలిటీ కొద్దీ ఏ క్వాలిటీ అని పెరిగిద్దండి రేటు. కాకపోతే మన మార్కెట్ యార్డ్లో 341 రకాలు, నెంబర్ 5 రకాలు ఎక్కువగా లేవు, అవైతే లేవు. వాటికి డిమాండ్ వస్తుంది, ఇప్పుడు కాదు రేపైనా వచ్చింది. రెండోది, మార్కెట్లో ప్రస్తుతానికి ఎక్కువ డిమాండ్గా ఆరుమూరు కొంటున్నారు, ఆరుమూరు తేజ కొంటున్నారు, రెండు రకాలు అయితే మాత్రం కొంటున్నారండి డైలీ కూడాను. నెక్స్ట్ అలాగే కొందరు అంటున్నారు 2043 పెరిగిద్దా కొనుక్కొని దాచుకోవచ్చు అంటున్నారండి. పెరిగిద్దండి, పెరిగిద్దని అంటున్నారు. ఎందుకంటే అది అంతకుముందు అయితే 30, 40, 50 వేలు కూడా, 30, 40 వేలు దాకా అమ్మకాలు జరిగినాయి కింటా వచ్చేసరికి. అట్లాంటిది ఇప్పుడు అది 14, 15 ఏళ్ళు నడుస్తుందంటే దానికి పెరగవచ్చు, ఎప్పుడైనా పెరిగిద్ది. ఇదిగోండి ఇలా యాడ్డాల్లో ఇలా రాశులు పోస్తున్నారు అనమాట. ఈ విధంగా ఆరుమూరు కానీ తేజాలు కానీ ఎలాగైతే. అయితే ఆ తర్వాత ఎల్లో గోల్డ్ కోదానికి బాగా రేటు ఉండేది. రెండు రకాల ఎల్లో గోల్డ్ 2043 మంచి ధరలు ఉండేవి కింటా వచ్చేసరికి అయితే. అట్లాంటి అవి మరి ఎల్లో గోల్డ్ రోడ్ 22,000 నడుస్తుంది ప్రజెంట్ అయితే. 2043 14, 15 వేలు జరుగుతుంది. అది ఎప్పుడైనా పెరిగిద్దేమో అని అంటున్నారు. అది పెరగచ్చు పెరిగితే, కాకపోతే ఎందుకు పెరగలేదంటే రేపు పొద్దున్న చెప్పలేము, కాకపోతే అంటున్నారు అనేది చెప్తుంది అనమాట. అలా చెప్పుకుంటూ పోతే కొన్ని రకాలకైతే డిమాండ్ వద్దని 260 కానీ ఈ సాకులు ఇవన్నీ అయితే నార్మల్గా అంతగా డిమాండ్గా ఎవరు అడగట్లే వాటిని, ఎందుకంటే అవి ఉన్నాయి మామూలుగా అయితే కాబట్టి పెద్దగా కనిపించదు. లేని రకాలు అడిగేసరికి అందరికి కనిపిస్తుంది, ఇవి అడుగుతున్నారని చెప్పి అనుకుంటారు అనమాట. ఇలా చెప్పుకుంటూ పోతే అన్నీ ఉన్నాయి. 355 కానీ, 5531 సింగ్ అండ్ బెడగి కానీ ఈ రకాలన్నీ అవసరాలండి. అలాగే అందుకని కొన్ని కొన్ని రకాలైతే సేల్స్ బాగా అవుతున్నాయి. నెక్స్ట్ అలాగే తాళ్ళు కొంటున్నారు బాగా ఎక్కువగా చెప్పాలంటే 26 కానీ, సార్కులు కానీ, ఆరుమూరు తాళ్ళు, తేజ తాళ్ళు, అన్ని రకాల తాళ్ళు కొంటున్నారు. తాళ్ళకు డిమాండ్ అవుతుంది. 34, 341 తాళ్ళు కానీ, సీడ్ రకాల తాళ్ళు ఇవన్నీ బాగానే కొంటున్నారు. తాళ్ళు విషయానికి వచ్చేసరికి అయితే ఆకట్ల ఏ రోజు కూడాను. మార్కెట్ డైలీ లక్ష వరకు దిగుమతులు వస్తూ ఉంటే లక్ష లక్ష పైన స్టాకులు అన్నింటికి కలిపి లక్ష పైన డైలీగా మార్కెట్లో సేల్స్ జరుగుతుందండి. ఏసీలు పెట్టుకోవచ్చు అన్న, రేట్లు పెరుగుతాయి అని కొందరు అంటున్నారు అన్న. ఏసీలు అయితే పెట్టుకోవచ్చు అంటున్నారు. స్టాకులు ఎన్ని ఉంటాయి అన్న ఏసీలు, పాతవి ఎన్ని కొత్తవి ఎన్ని అంటున్నారండి. పాతవి అయితే 15 నుంచి 20 లక్షల వరకు స్టాకులు ఉంటాయండి. కొత్త కూడా దాదాపుగా మరి ఎవరినైనా ఒక 10 లక్షలు ఎక్కువ ఉంటుంది ఇప్పటికైనా కొందరు అంటున్నారు. కొందరు 10 లక్షలు లేదులే అంత ఉండదు, ఒక 5 లక్షల నుంచి 10 లక్షల లోపు ఉంటుందని కొందరు అంటున్నారండి. ఎందుకంటే ఆల్రెడీ ఈ నెలలో అయిపోతాయి, 4-5 ఏసీలు ఫుల్ అయిపోతాయి అన్నమాట. రన్నింగ్లు ఉన్నాయి. కొన్ని ఏసీలకి ఏం లేదు, కొన్ని ఏసీలు రన్నింగ్లో నడుస్తాయి అన్నమాట. చెప్పాలంటే కొత్త కూడా పెడుతున్నారు, అందుకని లెక్క చెప్పరు ఎవరు కూడాను. పెడుతున్నారు కాబట్టి ఏ రోజు ఎంత అనేది ఏంది చెప్పరు. కొన్ని ఏసీలు రన్నింగ్లో ఉన్నాయి కాబట్టి కొన్ని ఏసీలు కొన్ని క్వాలిటీలు అయితే రేట్లు అయితే వస్తాయి, పెట్టుకోవచ్చు, ఇబ్బంది లేదని చాలామంది అంటున్నారండి. అది విషయం అర్థమైంది. సో స్టాక్ అయితే పెట్టుకోవాలనుకున్న వాళ్ళు పెట్టుకోవచ్చు, అంతగా ఇబ్బంది అయితే ఏం లేదు అని అంటున్నారు. మరి తర్వాత రేపు పొద్దున్న రేటు పెరగలేదనుకో, పలానా సూరిబాబు చెప్పాడు మేము దాచిపెట్టుకున్నాము, ఏందయ్యా రేట్లు పెరగలేదు, మరి మేము ఏం చేయలేమండి. కాకపోతే మార్కెట్లో అందరూ అనేది ఏంటంటే పెరిగిద్ది, రేట్లు అయితే ఉండవు అంటున్నారు. అందుకని పెట్టుకోమంటున్నాం, పెరిగిద్ది దాచిపెట్టుకోండి అంటున్నాము. మీరు అడిగేదానికి అయితే అది గ్యారంటీకి అయితే నేనైతే చెప్పలేనండి. కాదు మార్కెట్లో అందరూ అంటున్నారు పెరిగిద్దని అంటున్నారు. అది అందుకని పెరిగితే పెరిగిద్ది, దాచిపెట్టుకోవడానికి ఇది ఇబ్బంది అవుతుంది. ఈ రేట్లో మాత్రం కొనుక్కొని పెట్టుకోవచ్చు అంటున్నారు. ఒక ఆయన అయితే రూపాయి 2 రూపాయలు వడ్డీ అని కలిసి వచ్చిద్ది, ఇబ్బంది ఉండదని ఒకరు ఇద్దరు చెప్పారు కూడా మార్కెట్లో. ఎందుకంటే గుంటూరు యార్డ్లో ఇప్పుడు అందరూ కొన్ని పెట్టేదన్నీ స్టాకులకేనండి. ఇంతకుముందు 18-19 ఏళ్ళు తేజాలు కొనిపెట్టి అలాంటి ఇప్పుడు 12-13 ఏళ్ళు కొనిపెడుతున్నారు తేజాలు, ఆరుమూర్లు కొంటున్నారు. 341 కానీ ఏ రకం కూడా ప్రతి ఒక్క క్వాలిటీ 90% స్టాకులకి వెళ్తున్నాయి, కొన్ని కొన్ని ఎక్స్పోర్ట్కి వెళ్తున్నాయి అన్నమాట. ఈ విధంగా డైలీ మీ ఇచ్చేటప్పుడు ఏ డౌట్స్ ఉన్న కామెంట్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Okay, thank you.